నిన్ను కావాలి అని చెప్పాలని నా మనసు తపిస్తుంటే, నా పెదవులు ఎందుకో మౌనంగా ఉండిపోతాయి. మన మధ్య ఉన్న అడ్డుగోడలను చూసి భయపడతాయో, లేక విధి ఆడే వింత నాటకానికి తలవంచాయో తెలియదు. ప్రేమ అనే సముద్రాన్ని గుండెల్లోనే దాచుకుని, అలల ఘోషలా నాలో నేను మధనపడుతున్నాను. నిన్ను వద్దు అని చెప్పి దూరంగా వెళ్ళిపోవాలని నా బుద్ధి చెబుతున్నా, నా పాదాలు అడుగు కూడా ముందుకు వేయలేవు. నీ జ్ఞాపకాలే బంధాలై నన్ను ఆపుతున్నాయో, లేక నువ్వు లేని జీవితం శూన్యమని హెచ్చరిస్తున్నాయో అర్థం కాదు. ప్రతి దారి నీ దగ్గరికే నడిపిస్తుంటే, నిన్ను వదిలి వెళ్ళడం నాకు అసాధ్యంగా మారింది. నీతో కలిసి ఉండలేని ఈ ప్రయాణం ఒక తీరని వేదన. ఆకాశం, నేల వలె ఎప్పుడూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటామే తప్ప, కలవడం మాత్రం జరగదు. నీ కళ్ళలోకి సూటిగా చూసి నా ప్రేమను చెప్పలేని నిస్సహాయత నన్ను ప్రతిక్షణం చంపేస్తోంది. దగ్గరగా ఉన్నా ఎంతో దూరంగా ఉన్నామనే భావన నా గుండెను పిండేస్తోంది. నిన్ను విడిచి బ్రతకాలని ఊహించుకుంటేనే నా ఊపిరి ఆగిపోయినట్టు అనిపిస్తుంది. రంగులన్నీ వెలిసిపోయి, నా ప్రపంచమంతా చీకటిగా మారిపోతుంది. నా ఆనందం, నా నవ్వు, నా సర్వస్వం నువ్వే అయినప్పుడు, నువ్వు లేకుండా నేను ఎలా బ్రతకగలను? నీ ఊసే లేని జీవితం మరణంతో సమానం. అందుకే నిన్ను కావాలి అనలేను, వద్దనలేను. కలసి ఉండలేను, విడిచి బ్రతకలేను. ఈ సంఘర్షణలో నాకు స్పష్టంగా తెలిసిన నిజం ఒక్కటే. ఈ జన్మలో నిన్ను మర్చిపోవడం నా వల్ల కాదు. బహుశా మరుజన్మలో కూడా నీ జ్ఞాపకాన్ని నేను వీడలేను.